ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును నిరంతరాయంగా అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పనిచేస్తున్నారని రాష్ట్ర విద్యుత్, అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో బుధవారం ఉదయం ముత్తుకూరు మండలం Nelaturu Genco thermal power station సమీపంలో ఏర్పాటు చేసిన సీఎం బహిరంగ సభ హెలిప్యాడ్ పైలాన్ వద్ద ఏర్పాట్లను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy, MLC, CM programme coordinator Talasila Raghuram, Genco managing director Sridhar, జిల్లా కలెక్టర్ కేవీఎన్ చక్రధర్బాబు, జేసీ కూర్మానాథ్తో కలిసి మంత్రి పెద్దిరెడ్డి పరిశీలించారు. అనంతరం పెద్దిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ Damodaram Sanjeevaiah thermal power station మూడవ యూనిట్కు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి శంకుస్థాపన చేయగా నేడు ఆయన తనయుడు ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రారంభించనుండడం శుభపరిణామమన్నారు. ఈ పర్యటనలో మంత్రుల వెంట NUDA vice chairman Bapireddy, Genco రాష్ట్ర director Chandrasekhar Raju, CE Nagaraju, RDO Malola, జిల్లా స్థాయి అధికారులు, జెన్కో ఇంజనీర్లు ఉన్నారు.
నిరంతర విద్యుత్ ఇవ్వడానికి పరిశ్రమలకు కానీ లేదా ఏ పట్టణాలకు కానీ పల్లెలకు కానీ 24 గంటలు ఇవ్వడానికి కానీ, అదేవిధంగా రైతులకు ఏదైతే రైతు పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఒకటి పూటే 9 గంటలు నిరంతర విద్యుత్ ఇస్తా అని చెప్పి, ఆ నిరంతర విద్యుత్ కూడా ఇవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. తప్పనిసరిగా ఎన్ని ఇబ్బందులైనా ఇప్పుడు కూడా 24 గంటలు నిరంతరంగా విద్యుత్ ఇచ్చేదే కాకుండా రైతులకు 9 గంటలు ఒకటి పూటే విద్యుత్ ఇస్తా ఉన్నాం. ఆ విధంగానే రాబోయే రోజుల్లో కూడా ఇంకా తక్కువ ఖర్చుతో ఇప్పుడు చేపట్టిన సంస్కరణలన్నీ కూడా అమల్లోకి వచ్చాయి కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వినూత్నంగా ఈరోజు మన దేశంలోనే అగ్రగామిగా ఈ పంపుడ్ స్టోరేజ్ జనరేషన్లో మన రాష్ట్రం నిలుస్తుంది. మరి ఆ విధంగా అనేక మార్పులు, సంస్కరణలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి మనకు పవర్ పర్చేజ్ అనేది లేకుండా వీలైతే మనమే పవర్ ఇతర రాష్ట్రాలకు ఇచ్చుకునే విధంగా ఈరోజు అనేక సంస్కరణలను తీసుకొచ్చి ఈరోజు అన్నీ కూడా ఇవన్నీ ఈ పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు కూడా గ్రౌండ్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాను. తప్పకుండా ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. రైతులు కానీ, పారిశ్రామికులు కానీ, అదేవిధంగా మిగతా సివిలియన్స్ కానీ, మిగతా రాష్ట్ర పౌరులు కానీ అందరూ కూడా దీన్ని హర్షిస్తారని చెప్పి నేను కోరుకుంటాను.
నేటి 2022 డిగ్రీ ఫలితాల్లో రాష్ట్రంలో మరెవ్వరూ సాధించలేని అద్భుత ఫలితాలతో చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య.
బీఎస్సీలో ఏకంగా 100% మార్కులతో కృష్ణ చైతన్య స్టేట్ రికార్డ్. బీసీఏలో 99.5%, బీబీఏలో 98.5% మరియు బీకాంలో 96.5% మార్కులతో అన్ని గ్రూపుల్లోనూ యూనివర్సిటీ టాపర్ గా మరోసారి చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య. అంతేకాదు, ఒక్క థర్డ్ ఇయర్ లోనే 90% కంటే పైగా మార్కులతో 758 మంది, 75% కంటే పైగా మార్కులతో ఏకంగా 1319 మందితో రికార్డు సృష్టించింది కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు, nellore.